నమస్కారం. నిన్న ఆలంగాపల్లి లక్ష్మీరెడ్డి ప్రెస్ మీట్ చూసి డివిజన్ యాభై డివిజను, నలభై తొమ్మిదో డివిజన్, ముప్పై ఏడో డివిజన్, ముప్పై ఆరో డివిజన్, ముప్పై ఎనిమిది డివిజన్కు ఇన్ఛార్జ్ నేను. నలభై తొమ్మిదో డివిజన్లో, యాభై డివిజన్లో అతని వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేయండి, టీడీపీకి ఓట్లు వేయొద్దు అని చెప్పి భయపడించిన వాళ్ళు డివిజన్లో వాళ్ళు కూడా మా వెనక ఉన్నారు. ఆయన యాభై డివిజన్ ఒకటే కాదు, నలభై తొమ్మిదో డివిజన్ కాదు, కడపలో కూడా చాలా మందికి ఫోన్లు చేసి వైసీపీకి ఓటు వేయమని నేను చెప్పినారు. నిన్న ఆడియో క్లిక్ ఇచ్చి చూసి ఇది అంతా ఏదో క్రియేషన్ చేసినట్టు అని చెప్తున్నారు. ఈ క్రియేషను అవన్నీ నువ్వు ముందు నుంచి నీకు అలవాటు కాబట్టి నీకు ఉండొచ్చు. తొంభై తొమ్మిదిలోనే నువ్వు సీనియర్ నాయకుడు, టీడీపీలో సీనియర్ నాయకుడు అని చెప్పుకుంటున్నావు నువ్వు. తొంభై తొమ్మిదిలోనే నేను సస్పెండ్ చేసినారు పార్టీలో నుంచి. ఖలీల్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఈయన శివా శివానందరెడ్డి గారు, కందుల శివానందరెడ్డి అధ్యక్షుడుగా ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడుగా. అప్పుడే నిన్ను పార్టీలో సస్పెండ్ చేసినారు. అది పోతే రెండు వేల తొమ్మిదిలో బై ఎలక్షన్లో డిఎల్ రవీంద్రారెడ్డికి నువ్వు మేము కలిసే చేసింది ఎలక్షను. ఆ ఎలక్షన్ కూడా దొరకపోయింది నువ్వే మమ్మల్ని. మాది యాభై డివిజన్ తరఫున ఉన్నాయి అప్పుడు నేను. అప్పుడు మీరు తొడగబోయి వచ్చినప్పుడు డిఎల్ రవీంద్రారెడ్డికి మెజార్టీ మా బూత్లో వచ్చినాయి, మీ తరఫున ఎలక్షన్ చేసింది. నువ్వు ఏ విధంగా టీడీపీ లీడర్ అని చెప్పుకుంటున్నావో ఎవరికి అర్థం కావడంలే. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి మోసం చేస్తావు, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళను బ్లాక్మెయిల్ చేసుకుంటా ఉంటావు. నీకు ఇన్ని రోజుల నుంచి బియ్యం గోడౌన్లు నడుపుతా ఉన్నావు, ఏ పార్టీ అడ్డం పెట్టడం లేదంటే నీకు లోపాయిక వర్తం లేకుండా అంటే నువ్వు ఏ విధంగా నీకు కొనసాగుతున్నాయి? మేము టీడీపీలో ఉండేందుకు మా మీద ఎన్ని కేసులు పెట్టినారు? మర్డర్ కేసు పెట్టినారు, త్రీ not six కేసులు పెట్టినారు, three not seven, S C S T case ఇన్ని పెట్టినారు. మీరు ఏ రోజన్నా పెట్టుకో ఏమన్నా మీ మీదకి ఒకరన్నా వైసీపీ వాళ్ళు ఇది చేసినారా? ఎందుకంటే మీకు ముందు నుంచి వైసీపీ వాళ్ళతో లాలూచి ఉంది. మీరు ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీకి అగెనిస్ట్గా చేస్తారు. రెండు వేల పద్ ఇరవై నాలుగులో ఇప్పుడు మాధవి అక్కకు టికెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళతో పాటు తిరిగి పది రోజులు మళ్ళీ సైలెంట్ అయిపోయినారు. ఓట్లన్నీ వైసీపీకి వేయమని చెప్పినారు. క్యాన్వాస్ చేసినారు, నామినేషన్కి వచ్చినారు. వాళ్ళ కూతురు వచ్చింటే మీ కొడుకు కూడా వచ్చి క్యాన్వాస్ చేసినాడు, ఒకరోజే చేసింది. మీ కొడుకు క్యాన్వాస్ చేయించినాడు, ఫోటోలు చూపించి క్రియేషన్ కాదు అని చెప్తున్నారు. క్రియేషన్ కాదు, మేము కూడా ఒప్పుకుంటున్నాం, మేము కూడా కరెక్టే చెప్తున్నాము. మీరు పార్టీలో అవతల లేకుండా పిలుచుకొని వచ్చి మిమ్మల్ని నామినేషన్ దుడుకొని వచ్చినాక మీ కొడుకు వచ్చి ఒకరోజు తిరిగినాడు, ఒకరోజు తిరిగి రెండో రోజు నుంచి మళ్ళీ ఖాళీ చేసినాడు. లాస్ట్లో ఈ ఇదే విధంగానే పార్టీలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేసేదానికి మేము ఆ డివిజన్కి ఇన్ఛార్జ్ నాకు ఇచ్చి పంపించారు. మీరు పలకకుండా అంటే పంపిస్తే పది మందిని పదహైదు మంది పంపిస్తావు, భవిష్యత్ గ్యారంటీ చేస్తా అంటే బెదిరిస్తావు మా బూత్ ఇన్ఛార్జీలందరినీ. ఇదే విధంగా తాలూకాలో స్టేషన్లో కూడా కేసు పెట్టాము. సుబ్బారెడ్డి అనే అతను వ్యక్తి వస్తే కడపలో మాకు పాల ఇక్కడ గొడవలు జరుగుతాయి ఆలంగంపల్లెలో అని చెప్పి, ఇది నిజం కాదా? లేకపోతే తాలూకా స్టేషన్లో మీరు ఫోన్ చేసి కనుక్కోండి. మీకు ఇవన్నీ కాకుండా మీరు వైసీపీకి ఓటు వేయమని చెప్పి ఆడియో క్లిప్పింగు అబద్ధం అనే విధంగా మీరు ఒక మాట మీ ఊర్లో ఉండే మారే మారమ్మ గుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయి, మేము చేస్తాం. మీరు ఎక్కడే కానీ టీడీపీకి మాకు వైసీపీ వాళ్ళతో ఎక్కడా మీ ఆలంగపల్లిలో గొడవలు లేవు, నువ్వే మాకు క్రియేట్ చేసినావు గొడవలన్నీ. కొటాల్లో పోతే కొటాల్లో ఏజెంట్లు అన్నీ బెదిరించినావు, మమ్మల్ని రానికుండా చేసినావు. అమ్జద్ బాషా వాళ్ళతో కలిసి తిరిగినావు. అవినాష్ రెడ్డి లాస్ట్లో ఎలక్షన్ అయిపోయి నాకు వచ్చినా కానీ మీరు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. ఒక పార్టీ జరిగిన తర్వాత టౌన్ ప్రెసిడెంట్గా ఉండే టౌన్ సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి అనే వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు జరిగితే అమ్జద్ బాషా అందరిలో మాట్లాడతా ఒక మాట మాట్లాడినాడు, మోహన్ అన్న మనకు బాగా చేసినాడు, మోహన్ అన్నను మనం మెచ్చుకోవాలని. మోహన్ అన్న మెచ్చుకోవాలంటే ఎవరైనా ప్రజల చూసే వాళ్ళందరూ కూడా నిన్నటి వరకు టీడీపీ వేయమని ఇప్పుడు వైసీపీ వేయమని చెప్తున్నారు వీళ్ళు రాత్రి రాత్రి అని చెప్పి మీకు ప్రజలందరూ బాగా బుద్ధి చెదరగా గుణపాఠం చెప్పినారు. మాతో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆయన బాధ్యతలే. దీంట్లో డబ్బులు వాళ్ళు ఇవ్వకుండా బాధ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇన్నే రూపాయి రెండు రూపాయలు కాదు, లక్షల్లో కోట్లల్లో ఉంది డబ్బులు ఇవ్వాల్సింది. ఆ డబ్బుల విషయం అవన్నీ కూడా మనం మాట్లాడేదని కాదు. నువ్వు ఏదో నిబద్ధత, ఏదో నువ్వు కరెక్ట్గా ఉన్నావు అనే విధంగా నువ్వు ఇది చూపించుకుంటున్నావు. నీ ఫస్ట్ నుంచి నీ రాజకీయాలు మొదలు పెట్టడమే తప్పుడుగా మొదలు పెట్టావు నువ్వు. ఎప్పుడు కూడా నువ్వు ఒక పార్టీకి ఎప్పుడు చేయలే. ఇదే విధంగానే చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సార్ దగ్గరికి పోయి మేము అర్జీ కూడా ఇవ్వాలని పెట్టుకొని ఉన్నాం. సార్ ఇట్లాంటి వాళ్ళు ఉంటే మన పార్టీకి ఎప్పటికైనా కానీ సమస్యే, ఎవరైనా కానీ పార్టీకి చేయను అని ఉంది అద్దు పార్టీలో. ఇప్పుడు అందరూ కూడా కరెక్ట్గా ఉంది పార్టీ అని చెప్పి మేము రేపు మహానాడులో కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని అందరం కోరుకుంటున్నాం అన్ని డివిజన్లలో నుంచి కూడా. అతను ఒకడే కాదు, ఇంకా ఎవరైనా పార్టీకి చేయని వాళ్ళ మీద కూడా ఇవ్వాలని ఉన్నాము. అది కూడా వాళ్ళు విచారించి వెంటనే తీసేస్తే బాగుంటుంది, పార్టీ బాగుపడుతుంది అని మేము ఇది చేసుకుంటాం.
వచ్చిన కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. నిన్న ఆలంగన్పల్లి లక్ష్మి, మాది ఆలంగన్పల్లి నలభై తొమ్మిది డివిజను. నిన్న ఆలంగన్పల్లి లక్ష్మీరెడ్డి ఓ ప్రెస్ మీటింగ్ పెట్టినాడు. మా మీద ఇట్లా బురద తల్లి బురద చల్లుతున్నారు ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు అంటున్నారు. ఏదైనా ఉండేది ఉండేట్టు మాట్లాడితే ఉండు ఉండూరు వచ్చిరాదనే ఉద్దేశంతో నువ్వు చేసిన పనికి వాళ్ళే కాదు కడప నియోజకవర్గం ప్రజలందరికీ అందరికీ అర్థమైంది.
మాకు కడపలో ప్రతి ఒక్క కార్యకర్త ఏంది ఆయన ఈ నేల నుంచి సీనియర్గా ఉండి లాస్ట్ మూమెంట్లో ఈ విధంగా తప్పుదాడు పడిన తప్పుదాడు చేసినాడే అనే ఉద్దేశంతో చాలామంది మమ్మల్ని టౌన్లో ప్రశ్నిస్తా అంటే మేమే ఏం చెప్పుకోలేకపోయినాము. ఆయన అంత సీనియర్ ఉండి ఎంత వైసీపీ గాలి ఉన్నా కాంగ్రెస్ గాలి ఉన్నా కూడా ఆలంగన్ పొలంలో ఆయన ఎంత ఉండి మేమంతా కార్పొరేటర్లుగా మూడు దఫాలుగా కార్పొరేటర్ గెలిపించుకుంటూ వస్తున్నాము. కానీ ఆయన ఏదో సామెత ఉంది, ఏదో నువ్వు టికెట్ రాలేదనే ఉద్దేశంతో నానా విధాలుగా రకరకాలుగా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి పైన కుటుంబం పైన రకరకాలుగా మాట్లాడినారు, మాట్లాడించినారు. ఎవరికైనా వచ్చేది ఒక టికెట్ ఒకరికే, గెలిచేది ఒకరే, కాబట్టి నీకు రాలేదు. పార్టీ ఆఫీస్తో కొట్లాడు. నేను నేళ్ళ నుంచి నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పార్టీ కోసం నేను కష్టపడినా చేసినాను, నాకు ఏదో ఒకటి హామీ ఇవ్వండి, నేను పార్టీకి చేస్తాను, నేను పక్కదారి పట్టను అనేసి నువ్వు పోయి ఆఫీస్లో పిలిపి పిలిపించినారు చంద్రబాబు నాయుడు. లక్ష్మీరెడ్డి గారు మీరు ఇలా మా శ్రీనివాసరెడ్డి చేయాలనేసి చేస్తాను సార్, మాది రైతు కుటుంబము, చిన్న కుటుంబము, మేము చిన్న కుటుంబం కాబట్టి పార్టీకి సేవ చేస్తాము, ఉండే ఆస్తులు పోగొట్టుకున్నాము, మాకు గ్యారంటీ ఇవ్వండి, మేము పార్టీ కోసం వచ్చి అని అడిగే హక్కు నీకున్నది, ఆయన నీకు ఏదైనా సమాధానం చెప్పే హక్కు ఉందో. ఆ రోజు ఆయన దగ్గరనే నువ్వు పోయేసి ఆయన శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇచ్చే నేను ఓడించుకుని వస్తా అంటే ఆయనకి ఎట్లుంటుంది? కాబట్టి ఆయన ఏదో టికెట్ రాలని రకరకాలుగా వాళ్ళ కుటుంబం పైన ఈ ఎమ్మెల్యే స్థానికం కాదు, వేరే జిల్లా, ఇక్కడ టికెట్ ఇక్కడ ఉండే వాళ్ళకి టికెట్ ఇవ్వాలా అని రకరకాలుగా ఆయన లాస్ట్ ఏమో నామినేషన్ అవుతాము. అంబీరబాబు కానీ లక్ష్మీరెడ్డి కానీ దుర్గాప్రసాద్ అందరూ ఎక్కారు, నామినేషన్ వేశారు, అందరూ పోయేసి నామినేషన్ వేసినారు, కొద్ది రోజులు ప్రచారం చేసినారు. మా ఈయన ఎమ్మెల్యే వాళ్ళ కుమార్తె వచ్చి ఊళ్ళో కూడా ప్రచారం కూడా తిరిగినాడు, అన్నీ బాగున్నాయి. వాళ్ళకు లాస్ట్ ఏం బుద్ధి పుట్టిందో ఏం కథో మరి ఎవరేం చెప్పినారో ఏమో, లాస్ట్ రాత్రి రాత్రికి మారేసి వైసీపీ ఓట్లు వేయండి అనేసి పంపించా వచ్చినారు. సరే, ఏది ఏమైనా కూడా నువ్వు ఇంత సీనియర్ అయినా కూడా మేము ఉర్దో బడితో చిన్న కార్యకర్తలమైనా నిలబడినాం, చేసినాం. ఇంతవరకు మా ఆలంగానిపల్లెలో వైసీపీకి నాలుగు వందల ఐదు వందల మెజార్టీ వచ్చే ఓట్లు నేను తెలుగుదేశానికి యాభై నాలుగు ఓట్లు తెలుగుదేశం మెజార్టీ తెప్పించినాం. ఏకమైనా అంతా ఏకమైనా కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు గ్రామంలో. నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినప్పుడు ఊర్లో నీకు ఒక వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చిండాల, అట్లాంటిది యాభై నాలుగు ఓట్లు తెలుగుదేశానికి మెజార్టీ వచ్చినాయంటే ఇంకా నీ ఎమ్మెల్యేతనం నీ క్యాండిడేట్ తనం ఏమైపోయింది, పెద్దరికం అయిపోయింది. ప్రజలు కూడా అంతా తెలివిగా ఉన్నారు. ఒరే ఈ కుక్క అంటే కుక్క నక్కంటే నక్క అనడానికి లేదు, మనం కూడా చూడాలనేసి ఆలంగాల ప్రజలు నలభై తొమ్మిది డివిజన్లో బాగా బుద్ధి చెప్పినారు. తెలుగుదేశం మెజార్టీ వచ్చినాయి, ఎమ్మెల్యే కూడా సంతోషించినారు. మాకు ఉన్నోళ్ళే కార్యకర్తలు, వాళ్ళే నాయకులు, మాకు మెజార్టీ చేసిన సంతోషం అనేసి వాళ్ళు కూడా సంతృప్తికరంగా మాకు ఎప్పుడు పోయినా గౌరవం ఇస్తున్నారు. కాబట్టి ఏదైనా పట్టుకునే జెండా దించకూడదు, ఇప్పటికైనా ఫలితం ఉంటుంది. అది రోజు ఒక జెండా మార్చంటే దానికి తగిన ఫలితం దానికి ఉంటుంది. అట్లనే మేము తెలుగుదేశం నుంచే ఆ రోజు బై ఎలక్షన్లో కూడా మైసూర్ రెడ్డికి ఒక్కరే నిలబడిన ఊళ్ళో ఎవరే కానీ లేరు. నువ్వు కాంగ్రెస్ నిలబడినావు, వైసీపీలో నిలబడినారు, కానీ ఆలంగంపల్లిలో మహేశ్వరరెడ్డికి తెలుగుదేశం తరఫున నేను ఒక్క నిలబడిన అప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి కూడా ఎవరు ఏంటంటే మాకు రాజన్న కార్య నాయకుడు అనేసి ఆయన వ్యాన్ పైన ఎక్కించి అభినందించినాడు. కాబట్టి ఆ బుద్ధుడికి ఈ బుద్ధుడికి తెలుగుదేశంలో ఉన్నాం. మేము తెలుగుదేశానికి వదిలేస్తాం, తెలుగుదేశానికి చెప్పి మా మెజార్టీ ఇచ్చినాం. ఇది మా అభిప్రాయం.